Sujitha TV telugu channel కి స్వాగతం. సర్వేపల్లిలో మూడోసారి ycp జెండాఎగరడం ఖాయమనేలా కాకాణికి అపూర్వ స్పందన లభించింది. ప్రచారంలో కాకాణికి భారీ మెజార్టీ సాధించి మరోసారి అసెంబ్లీకి పంపనున్న సర్వేపల్లి ప్రజలు అని వ్యాఖ్యానించారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. వేలాదిగా తరలివచ్చి ఈ ప్రచారంలో మంత్రికి ఘన స్వాగతం పలికారు మనుబోలు మండల కేంద్రం ప్రజలు. బీజేపీ లాంటి మతతత్వ పార్టీతో జత కలిసి టీడీపీ జనసేన మద్దతు ఇవ్వమంటున్న టీడీపీ వర్గాల ప్రజలు. సోమిరెడ్డి తాను చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక విమర్శలకు పరిమితమవుతున్నాడని వ్యాఖ్యానించారు కాకాణి. సోమిరెడ్డి అధికారంలో ఉన్నా లేకపోయినా డబ్బులు వసూళ్లకు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాడన్నారు. సోమిరెడ్డి సర్వేపల్లిని అడ్డుపెట్టుకుని 10 తరాలకు సరిపడా దోచేసుకున్నాడన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు పంచాయతీలో బుధవారం నాడు పర్యటించారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఈ ప్రచారంలో కాకాణికి అడుగడుగునా ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. మంత్రి కాకాణికి జేజేలు పలికారు. గజమాలలు, తీన్మార్ తప్పెట్లు, మంగళహారతులతో మంత్రి కాకాణికి ఘన స్వాగతం పలికారు మనుబోలు మండల కేంద్ర ప్రజలు. మనుబోలు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో వేలాదిగా తరలివచ్చి మంత్రి కాకాణికి ఘన స్వాగతం పలికారు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. మనుబోలు చరిత్రలో ఇంతవరకు ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి పాల్గొన్న సందర్భమే లేదని విస్తుపోతున్నారు విశ్లేషకులు. మంత్రి కాకాణి ఎన్నికల ప్రచారంలో భారీగా పాల్గొన్నారు రైతులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు. ముఖ్యమంత్రిగా మళ్లీ జగనే రావాలి, శాసనసభ్యునిగా కాకాణి మళ్లీ గెలవాలి అంటూ హోరెత్తాయి ఈ నేపథ్యంలో నినాదాలు. మాకు అందుబాటులో ఉండి మా అభివృద్ధికి కృషి చేసిన మీ వెంటే ఉంటామంటూ మంత్రి కాకాణికి భరోసా ఇచ్చారు ఈ నేపథ్యంలో గ్రామస్తులు.